హాయ్, హలో, నమస్తే, welcome to PSV news. నేను సుమన్. సో ప్రస్తుతం వర్షాకాలం సీజన్ స్టార్ట్ అయిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఉస్మానియా, అలాగే నీలోఫర్, అలాగే గాంధీ లాంటి హాస్పిటల్ని తో పాటు వరంగల్లోని ఎంజిఎం, ఇతరత్ర జిల్లా హాస్పిటళ్లలో పరిశీలించినట్టయితే 103, 104 డిగ్రీల జ్వరంతో బాధపడుతూ అత్యధికంగా రోగులు రావడాన్ని మనం గమనించవచ్చు. సో ఆ రోగులందరికీ టెస్టులు నిర్వహించిన అనంతరం ప్రధానంగా తెలిసేది ఏంటంటే డెంగ్యూ, మలేరియా, అలాగే చికెన్ గున్యా ఎక్కువ రోగులు హాస్పిటల్స్కి వస్తున్నట్టుగా వైద్య బృందం అయితే తెలియజేస్తా ఉంది. సో దీనికి ప్రధాన కారణం ఏంటంటే ఈ మూడు కూడా, ఈ మలేరియా, డెంగ్యూ, అలాగే చికెన్ గున్యా మూడు కూడా దోమ కాటు వల్ల వ్యాప్తి చెందే అటువంటి వ్యాధులు. అయితే ప్రధానంగా వర్షాకాలం రావడం వల్ల ముఖ్యంగా డ్రమ్ముల్లో, అలాగే హౌజుల్లో, అలాగే ఇంటిపై ఏర్పరచుకున్నటువంటి పెద్ద పెద్ద డ్రమ్ముల్లో మనం తాగి పడేసినటువంటి కొబ్బరి బొండాలలో కానివ్వండి, జ్యూస్ బాటిల్స్లో కానివ్వండి, అలాగే ఐస్ క్రీమ్ డబ్బాలలో కూడా మనము వాడుకున్న తర్వాత బయట పడేయడం మనకు అలవాటు. అయితే అలాగే మనం ఇంట్లో వాడుకునే వస్తువులైనా కూడా ఫ్రిడ్జ్లో కానీ, అలాగే కూలర్లో కానీ, ఖాళీ టైర్లని కానీ, అలాగే ట్యూబులలో కానీ, అలాగే ప్లాస్టిక్ డబ్బాలని కానీ మనం వాడేసిన వెంటనే పాడైపోతే బయట పడేయడం పొరపాటి. అయితే ఈ బయట పడేసినటువంటి వీటిల్లో, ఈ వస్తువుల్లో వర్షపు నీరు నిల్వ ఉండడం వల్ల, ఎక్కువ రోజులు నిల్వ ఉండడం వల్ల ఈ దోమలు ఆ నీటిలో గుడ్లను పెట్టి ఎక్కువగా వ్యాప్తి చెందే అవకాశం ఉంటుంది. ఈ వ్యాధి సోకించే అటువంటి దోమలు పగటిపూట కుడతాయని ఇప్పటికే వైద్యుల బృందం ప్రకటించిన విషయం కూడా తెలిసిందే. అయితే రాత్రిపూట దోమలు కుట్టకుండా అనేక జాగ్రత్తలు తీసుకునే మనము పొద్దంతా ఆ జాగ్రత్తలను కాస్త నిర్లక్ష్యం వహిస్తామని చెప్పవచ్చు. సో అలా కుట్టినటువంటి ఈ దోమల వల్ల మలేరియా, చికెన్ గున్యా వ్యాప్తి చెందే అవకాశం ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు మరింత అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. సో పరిశుభ్రంగా ఉన్నట్టయితే, దాదాపుగా ఈ దోమలు లేకుండా చూసుకున్నట్టయితే ఈ డెంగ్యూ, మలేరియా, చికెన్ గున్యా వ్యాధుల్ని మనం అరికట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అప్రమత్తంగా ఉండి ఈ వర్షాకాలం సీజన్లో డెంగ్యూ, మలేరియా, చికెన్ గున్యా వ్యాప్తి చెందే అటువంటి దోమలు నిల్వ ఉండే అటువంటి ప్రదేశాలు ఏవైతే ఉంటాయో వాటిని, అంటే ఎక్కువ నీరు నిల్వ ఉండే ప్రదేశాలు ఏవైతే ఉంటాయో నీటిని నిల్వ ఉండకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత ప్రతి పౌరుని మీద ఉంది. సో వాటి ద్వారానే ఈ డెంగ్యూ, మలేరియా, చికెన్ గున్యాను మనం పూర్తిగా నిర్మూలించవచ్చు. So thank you, thank you one and all. Please subscribe my channel. నేను సుమన్.